Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము రైతు బంధు డబ్బులు అయితే జమ కాని వారికి ఇదైతే నిజంగా శుభవార్త అని చెప్పచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే అన్ని ఎకరాల లోపు వారికి కూడా ఈ తారీఖు లోపు రైతు బంధు నిధులు జమ అవుతాయని అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అది ఏ తారీఖు లోపు జమ అవుతాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు బంధు డబ్బుల జమ అనేది అయితే నత్తనడకన కొనసాగుతుంది. ఒక ఎకరం లోపు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు త్వరగా జమ అయినా సరే తర్వాత నుంచి రైతు బంధు డబ్బుల సాయం అనేది అయితే స్లో అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 3 నుంచి 4 ఎకరాల లోపు వారికే రైతు బంధు సాయం అయితే పంపిణీ పూర్తయినట్లు అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు జమ కాని రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త చెప్పారు. రైతు బంధు పంపిణీ 10 రోజుల్లోగా పూర్తి చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులను ఆదేశించారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోగా ఖచ్చితంగా పంపిణీ పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి అధికారులకైతే స్పష్టం చేశారు. రైతు బంధు కోసం మరో 3,500 కోట్లు అవసరం అవుతాయని ఈ సందర్భంగా అధికారులు రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకువెళ్లడం జరిగింది. అయితే నిధులు విడుదల చేస్తామని, ఆ వెంటనే పంపిణీ కూడా పూర్తి చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతు భరోసా పథకం తీసుకొస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే హామీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే కదా. ఈ పథకం కింద సంవత్సరానికి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అందించనున్నారు. అంతేకాదు, కౌలు రైతులకు కూడా సాయం అయితే చేయనున్నారు. రైతు కూలీలకు కూడా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా పథకం అయితే అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దీనిపైనే ఆర్థిక శాఖ కూడా పూర్తి కసరత్తు అయితే చేస్తుంది. దీంతో పాటే ఆర్థికంగా బలంగా ఉన్న రైతులు, ట్యాక్స్ పే చేసే వారికి, రాజకీయ నాయకులకు, సినీ ప్రముఖులకు కూడా ఇప్పటి వరకు రైతు బంధు అయితే ఇచ్చారని, ఇక నుంచి వారికి రైతు భరోసా నిలిపివేయనున్నారని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే అవకాశం కూడా కనబడుతోంది. 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల సంఖ్య అయితే 62.34 లక్షలు ఉండగా, 1 ఎకరం నుంచి 2 ఎకరాలు ఉన్న రైతుల సంఖ్య 16.98 లక్షలు అయితే ఉన్నారు. మరో 10 రోజుల్లోగా రైతుల ఖాతాలో అయితే రైతు బంధు నిధులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.